హాయ్ అండి, welcome back to my channel Himabindu the Mrs com. ఈరోజు నేను ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అయితే చేసి చూపిస్తాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి, సారీ ఇంగ్రీడియంట్స్ అని వస్తుంది, చాలా తక్కువ మెటీరియల్ తోటి సూపర్గా అయితే చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. మీరు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి వేసుకెళ్ళారంటే ఇంకా super centre of the attraction అవుతారని కూడా చెప్తాను నేను. అంత బాగుంటుంది అనమాట. కాకపోతే మనకి జస్ట్ ఒక half an hour time spend చేసామంటే చాలు, చాలా ఎలిగెంట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఒక OHP sheet తీసుకొని మనం ఏదైనా ఒక రౌండ్గా ఉండే ప్లేట్ తీసుకొని హాఫ్ సర్కిల్ అయితే డ్రా చేసుకోవాలి మన నెక్ లెంత్ని బట్టి. నేను ఇక్కడ కొంచెం పెద్దగానే తీసుకుంటున్నాను. ఎందుకు అంటే నేనేమనుకుంటున్నా అంటే నాకు ఈ హోల్ నెక్ అనేది కావాలి. నెక్లెస్ జస్ట్ ఫ్రంట్ పార్ట్కి మాత్రం కాకుండా హోల్ నెక్కి అయితే నాకు ఈ నెక్లెస్ కావాలి. సో నేను కొంచెం పెద్దగా చేసుకుంటున్నా, సో that neck మొత్తం కవర్ అవుతుంది అనేసి. అండ్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ జరిగింది. నేను మొబైల్ ఏ యాంగిల్లో పెట్టాను ఏంటి అనేది గమనించుకోకుండా వీడియో రికార్డ్ చేసేదైతే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇలా వస్తూ ఉంది, చిన్నగా వస్తుంది. మీరు ఈ డిజైన్ కంప్లీట్గా చూడాలి అంటే మీరు లాంగ్ స్క్రీన్ పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది డిజైన్, మీకు కూడా అర్థమవుతుంది అనమాట ఈజీగా. ఇక్కడ ఏంటంటే కొంచెం చిన్నగా కనిపిస్తుంది, నేను గమనించలేదు యాక్చువల్గా అయితే, ఏదో ఆలోచిస్తూ పెట్టేశాను అనమాట. యాక్చువల్గా ఫస్ట్ నుంచి నాకు ఇదే ప్రాబ్లం అవుతుంది, నేను అందుకనే ఎక్కువ మేకింగ్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నా. ఇప్పటికీ ఒక 2-3 ట్రైపాడ్స్ అయితే ట్రై చేశాను. ప్రతి ట్రైపాడ్లో నాకు ఏదో ఒక డిస్టర్బెన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. అందుకోసం అనేసి నేను ఎక్కువ ఈ మేకింగ్ వీడియోస్ అవి పోస్ట్ చేయలేకపోతున్నాను. నాకు ఈ యాంగిల్స్ పర్ఫెక్ట్గా కుదరకపోవడము, నేను ఏదైనా డిజైన్ చేసినప్పుడు నాకు ఈ డిజైన్ కంప్లీట్గా చూపిద్దామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడము ఈ ట్రైపాడ్ వల్ల. సో నేను అందుకోసం అనేసి పెట్టడం లేదనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం లైన్ డ్రా చేసాము కదా, దాని మీద గమ్ పెట్టేసుకొని స్టోన్ చైన్ తీసుకుంటున్నా. నేను ఇక్కడ మొత్తము కుందన్స్ అన్నీ కూడా నేను వైట్ కలరే యూస్ చేద్దాం అనుకుంటున్నా. వైట్ కలర్ అయితే ఏ డ్రెస్లోకైనా దేంట్లోకైనా సరే సూపర్గా మ్యాచ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. రిమైనింగ్ కలర్స్ ఏదైనా తీసుకున్నామంటే మనం ఆ కలర్ డ్రెస్లోకి కానీ ఆ కలర్ శారీలోకి మాత్రమే వేసుకోగలుగుతాము. ఇలా వైట్ వేసామంటే దేంట్లోకైనా పేర్ చేయొచ్చు. సో అందుకనేసి నేను ఇక్కడ అన్నీ వైట్ కలరే తీసుకుంటున్నా అనమాట. ఫస్ట్ అయితే 2 లేయర్స్ నేను వైట్ స్టోన్ చైన్ స్టిక్ చేశాను. దాని తర్వాత ఇప్పుడు నేను వైట్ డ్రాప్లెట్ కుందన్స్ తీసుకుంటున్నాను. ఆ కుందన్స్ ఇలా అవుటర్ సైడ్ ఇప్పుడు మనం స్టిక్ చేసాము కదా చైన్కి, ఆ చైన్కి అంతా అవుటర్ సైడ్ స్టిక్ చేసేసుకోవాలి కుందన్స్ అన్నీ.
మొత్తము బయట పక్కంతా కుందన్స్ అంటించేసుకోవాలి. మొత్తం నెక్ అంతా అంటించేసుకున్నామంటే అంతే అయిపోతుంది. చాలా సింపుల్ డిజైన్, మనకి పెద్ద టైం కూడా ఏం పట్టదు. మనకి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే చాలు, చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది నెక్లెస్ మాత్రం చాలా క్యూట్గా ఉంటుంది, సింపుల్గా ఎలిగెంట్గా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది ఈ డిజైన్, చాలా సింపుల్ కాబట్టి. మెటీరియల్ కూడా ఇది అందరికీ అందుబాటులోనే ఉంటుంది, పెద్ద ఎక్కడ దొరకదేమో ఈ మెటీరియల్ అన్నట్టు ఏం లేదు. బాగా దొరికే మెటీరియల్తోనే సింపుల్గా చేసేసుకునేటివి నేను ఎక్కువ ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అంతే, ఇట్లా కంప్లీట్గా మనము ఈ డ్రాప్ షేప్ కుందన్స్ స్టిక్ చేసేసిన తర్వాత ఇంకొక డ్రాప్ షేప్ కుందన్ తీసుకొని నేనేమనుకున్నా అంటే ఇట్లా జస్ట్ చోకర్ లాగా కాకుండా ఒక చిన్న పెండెంట్ అనేది యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో that మనకి అది కంప్లీట్గా ఒక నెక్లెస్ లాగా కనిపిస్తుంది, లేకపోతే ఇది ఒక చోకర్ లాగా తెలుస్తుంది అనమాట. నాకేంటంటే చోకర్ కంటే కొంచెం నెక్లెస్గా కనిపిస్తే చాలా బాగుంటుంది అనిపించింది. సో అందుకని చిన్న పెండెంట్ తీస్తున్నాను. అందుకోసం అనేసి ఒక డ్రాప్లెట్ కుందన్ తీసుకొని దానికి ball chain, gold colour ball chain stick చేస్తున్నా. దాని తర్వాత ఈ స్టోన్ చైన్ అనేది స్టిక్ చేస్తున్నా. అంతే అయిపోయింది. ఒక పెండెంట్ కూడా రెడీ అయిపోయింది. మనకి చిన్న పెండెంట్ ముచ్చటగా క్యూట్గా ఉండేట్టుగా రెడీ చేసుకున్నా. ఇప్పుడు దాన్ని అయితే కట్ చేసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఐపిన్స్ తీసుకుంటున్నా స్టిక్ చేయడానికి, అండ్ జంప్ రింగ్స్ తీసుకుంటున్నాను. మనం పెండెంట్ అనేది స్టిక్ చేయాలి కదా, ఇంకా నెక్లెస్కి ఐపిన్స్ తీసుకొని మనం స్టిక్ చేసేసుకోవడమే. ఇంకా అయిపోయింది. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా మనం నెక్లెస్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫైనల్ పార్ట్ ఏంటి అంటే మనకి ఇక్కడ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్లో ఏంటి అంటే ఒక కడ్డీ తీసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకొని ఈ జంప్ రింగ్స్ ఉన్నాయి కదా అవి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసుకొని దానికి థ్రెడ్ అయితే అటాచ్ చేసుకోవాలి. ఇంకా ఈ పెండెంట్ కూడా నేను అటాచ్ చేసేస్తున్నా. పెండెంట్ అటాచ్ చేసిన తర్వాత ఇవి నేను పెట్టేసుకుంటున్నా. ఈ రింగ్స్ కూడా పెట్టేసిన తర్వాత థ్రెడ్స్ అనేటివి అటాచ్ చేస్తే అయిపోతుంది. మన నెక్లెస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఎలిగెంట్గా క్యూట్గా రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్లో నేను ఒకసారి వేసుకొని చూపిస్తా ఎంత క్యూట్గా వచ్చింది అన్నది. ఇది ఎవరైనా ఇంట్లో సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద టైం పట్టదు, ఎక్స్పీరియన్స్ కూడా ఏం అవసరంలా. ఇది చేయడానికి చాలా సింపుల్గా అయిపోతుంది.
అంత క్యూట్గా ఉంటుంది అనమాట. మీరు చూస్తే ఇది ఫ్లెక్సిబుల్గా కూడా బాగా ఫ్లెక్సిబుల్గా ఉంది. మీకు చూస్తున్నారా మీరు, మనకి నెక్కి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అనమాట. మీకు కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, ఇది స్టిఫ్గా ఉంటుందేమో, ఫ్లెక్సిబుల్గా ఉండదేమో అనేసి డౌట్ ఉంటుంది కదా. అలా ఏం లేదు, మన నెక్కి మన ఎలా కావాలంటే అలా వస్తుందన్నమాట. ఇది OHP sheet వాడడం వల్ల అలా మనకి ఎలా కావాలంటే అలా వస్తుంది. అంతే, అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా నెక్లెస్ అనేది సింపుల్గా మనమే ఇంట్లో ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది అయితే కమెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను, ఇలా సింపుల్గా ఎలిగెంట్గా ఉండేటివి. ఇప్పుడైతే నేను దీన్ని వేసుకొని కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏంటి అంటే ఈ సెల్లో సరిగ్గా మీకు తెలియడం లేదు, కానీ బయట నుంచి చూస్తుంటే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్గా ఉంది. చూసారు కదా నెక్ అంతా ఎంత నిండుగా ఉందో. వీడియో అయితే నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.